హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అమరావతి పిల్ల. ఈరోజు రెసిపీ ఏంటో తెలుసా? నువ్వులుండలు. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు చాలా ఇష్టంగా తినే నువ్వులుండలు అనమాట. నేనైతే ఈరోజైతే చేసేసాను. నువ్వులుండలు ఎట్లా చేశాను ఏంటో చూసేద్దరు రండి. అంతకంటే ముందుగా నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. అసలు చేస్తుంటేనే నెయ్యి వేసుకొని చేస్తుంటే అబ్బా ఎంత స్మెల్ వస్తుందో, చాలా అంటే చాలా టేస్టీగా కూడా వచ్చేసాయి అన్నమాట. అసలు ఫస్ట్ టైం నేనైతే ఇంట్లో చేస్తున్నాను, యూట్యూబ్ పుణ్యమా అంటూ ఇంట్లో కొత్త కొత్త వెరైటీస్ అయితే చేస్తున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చాయి నిజంగా. నెయ్యితో చేశాను. బా నెయ్యి కూడా ఈసారి మాకు డీమార్ట్లో అసలు న్యాచురల్ నెయ్యి అయితే దొరికిందనమాట. స్మెల్ భలేగా వస్తుంది, నెయ్యి సూపర్గా కూడా ఉన్నాయన్నమాట. మా పిల్లలైతే అడిగి అడిగేలా తింటున్నారు. ఈ పాటికి అయిపోయినాయి కూడా చేసిన ఒక్క రోజుకే. ఈ వీడియో నిన్న తీసిందనమాట, ఈ రోజైతే పోస్ట్ చేస్తున్నాను. సో ఇంక ముందుగా అయితే కొన్ని నువ్వులు, ఇంకా బాదం పప్పు ఇంట్లో ఎక్కువ ఉన్నాయి అందుకనే వేసేస్తున్నాను అనమాట. ఇంకా జీడిపప్పు, పిస్తా పప్పు అవి కూడా ఉంటే వేసుకోవచ్చు, కానీ నా దగ్గర అవి అయితే ఏం లేవు, ఇవే ఉన్నాయి అన్నమాట అవైలబుల్గా. ఇంకా జీడిపప్పు అదే బాదం పప్పు, నువ్వులు, కొంచెం బెల్లం, నెయ్యి అనమాట. సో దోరగా వేయించుకోవాలి. స్టవ్ ఆన్ చేసేసుకున్న తర్వాత కళాయిలో కొంచెం నువ్వులు వేసుకొని దోరగా వేయించుకొని పక్కన పెట్టుకొని అన్నట్లోనే బాదం పప్పు కూడా వేసుకొని ఇంకెండు కొబ్బరి కూడా వేసుకోవాలన్నమాట. అవి కూడా వేయించుకొని చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టుకోవాలి. మనకు తగినంత బెల్లం అయితే వేసుకోవాలన్నమాట. బెల్లంలో ఐరన్ ఉంటుంది, బ్లడ్ అయితే బాగా పడుతుందన్నమాట. ఇంకా మిక్సీలో వేసుకోవాలి. ఇంకా ఫస్ట్ అయితే మనం జీడిపప్పు అయితే అదే బాదం పప్పు అయితే వేసుకుని ఇంకా మరీ మెత్తగా పట్టుకోవద్దు, కొంచెం బరకగా ఉండేటట్టు అయితే పట్టుకుంటే మనకి లడ్డుగా అయితే పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. ఇంకా తర్వాత అది కూడా మిక్సీ పట్టుకొని ఒక ప్లేట్లోకి అయితే వేసుకోవాలి. అదే మిక్సీలోకి గిన్నెలోకి ఇంకా మనం ముందుగా వేయించి పెట్టుకున్న నువ్వులు ఉన్నాయి కదా, ఆ నువ్వులు కూడా వేయించుకొని ఇంకొకేసారి అన్నట్లోకి మనకు తగి సరిపోయినంత బెల్లం అయితే వేసుకోవాలి. నేనైతే ఎప్పుడు కొంచెం తక్కువగానే వేస్తాను, పిల్లలు ఉన్నారు కాబట్టి. సో అవి కూడా మిక్సీ పట్టేసుకొని ఇంకా మొత్తం కలుపుకోవాలి. ఫస్ట్ బాదం పప్పు పొడి, ఇంక ఈ పొడి కూడా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకొని మనమైతే ఉండలు అయితే చేసుకోవచ్చు అనమాట. పర్ఫెక్ట్గా అయితే ఉండలు అయితే వస్తాయి. అబ్బా చేస్తుంటేనే స్మెల్ అయితే మాత్రం సూపర్గా వస్తుందబ్బా. చూస్తుంటే అసలు నాకైతే చేస్తూ చేస్తూనే ఒక రెండు ఉండలు అయితే లాగిచ్చేసేసాను అనమాట. సో అంత బాగా అయితే వచ్చేసాయి. ఇంకా అన్నట్లు ఒక బౌల్లో వేసుకేసుకొని పెట్టేసుకున్నాను.